2025 సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి జూన్ నెల కొంత సానుకూల నెలగా ఉంటుంది. మీరు మీ బాధ్యతల్ని అర్థం చేసుకుంటూనే ఉద్యోగానికి పూర్తిగా అంకితం చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీరు ఈ సమయంలో మీ జ్ఞానం మరియు తెలివితేటల్ని వారి పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఇది మీకు ప్రత్యేకమైన వృత్తిపరమైన గుర్తింపుని సృష్టించడంలో సహాయపడుతుంది. ఇంకా ఈ నెల విద్యార్థులకి రోలర్ కోస్టర్గా ఉంటుంది. మీరు కష్టపడి పనిచేస్తే చివరికి మీరు కోరుకున్న విధంగానే విద్యా విషయాల్లో విజయం సాధిస్తారు. అలాగే కుటుంబ జీవితం ఈ నెలలో సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది మరియు కుటుంబ సామరస్యం పెరుగుతుంది. మీ సంబంధాలు మరింత దగ్గరవుతాయి. నిరంతర సమస్యలు చివరికి తొలగిపోతాయి. అలాగే కుటుంబ పరిస్థితులను నియంత్రించడానికి మీ శ్రద్ధను ఉపయోగించుకునే అవకాశం మీకు ఉంటుంది. ఒక యువ కుటుంబ సభ్యులు విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మీరు ప్రేమ సంబంధంలో ఉంటే ఈ నెల ప్రారంభంలో కష్టంగా ఉంటుంది. మీరు కలిసే సమయాన్ని సమానంగా గడపగలుగుతారు. అయితే ఈ సమయంలో మీ భాగస్వామి ఆరోగ్యం క్షీణించవచ్చు. మీరు వారి శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అవసరమైన విధంగా సహాయం అందించాలి. ఇది ఎలా జరిగిందో అర్థం కాకపోయినా ఇష్టం ఉన్నా లేకున్నా ఖర్చు పెట్టాల్సిందే. అలాగే ఆరోగ్య దృక్కోణం పరంగా ఈ నెల భవిష్య హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. వాహన ప్రమాదాల ప్రమాదాన్ని పెంచుతుంది. బుధుడు 22వ తేదీన మీ 11వ ఇంటికి వెళ్తాడు. మీ ఆరోగ్యానికి మరింత సహాయం చేస్తుంది. అయితే మీరు మీ ఆరోగ్యం పట్ల చురుగ్గా మరియు శ్రద్ధగా ఉండాలి. ఇక కన్యా రాశి వారు జూన్ మాసంలో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే శుక్లపక్షంలో బుధవారం నాడు మీరు మీ చిటికెన వేలుకు నాణ్యమైన పచ్చరత్నాన్ని ధరించాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 5, 10, 17, 19, 25, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది.